Audio Jungle.
Y L R nine news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎల్లారెడ్డిలో ఆదివారం ముత్యాల పోచమ్మ బోనాల పండుగ. ఎమ్మెల్యే ఆహ్వానం పలికిన ఆలయ కమిటీ సభ్యులు. పలారం బండి ఊరేగింపుకి ఎమ్మెల్యే మదన్ మోహన్ కు ప్రముఖ నటుడు కమెడియన్ బిత్తిరి సత్తికి ఆహ్వానం. మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్నం చేసిన బీజేపీ నాయకులు. ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలో ఆదివారం నిర్వహించే బోనాల పండుగ కార్యక్రమానికి ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ ను ఆలయ కమిటీ సభ్యులు కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. ప్రతి ఏడాది ఆషాఢ మాసం ముగింపు సందర్భంగా నిర్వహించేటటువంటి బోనాల పండుగకు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కా తరపున ఆమె సతీమణికి బోనాల పండుగ ఆహ్వాన పత్రికను అందజేశారు. ప్రతి సంవత్సరం నిర్వహించే బోనాల పండుగ మాదిరిగానే ఈ సంవత్సరం కూడా బోనాల పండుగను ఘనంగా నిర్వహిస్తామని, ఈ వేడుకలకు ప్రజాప్రతినిధులతో పాటుగా ఆలయ కమిటీ సభ్యులను, వివిధ కుల సంఘాల వారిని ఆహ్వానించినట్లుగా ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఆదివారం ఉదయం నుంచి జరిగే పూజా కార్యక్రమాలతో పాటుగా బోనాల పండుగ కార్యక్రమానికి భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు పండ్రే వినోద్, శ్రీనివాస్ గౌడ్, ప్రశాంత్ గౌడ్, పప్పు వెంకటేశం, తిరుపతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆరిఫ్ పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున ఆదివారం ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో ముత్యాల పోచమ్మకు బోనాలు నిర్వహిస్తున్న సందర్భంగా ఎల్లారెడ్డి మాజీ municipal chairman Kudumula Satyanarayana M L A Madan Mohan రావుకు ప్రముఖ నటుడు కమెడియన్ బిత్తిరి సత్తికి బోనాల ఉత్సవానికి పలారం బండి ఊరేగింపుకు రావాలని ప్రత్యేక ఆహ్వానం పత్రిక అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ మాట్లాడుతూ ఎల్లారెడ్డిలో ప్రతి సంవత్సరం లాగే బోనాల పండుగ జరుగుతుందన్నారు. అదేవిధంగా తన ఇంటి వద్ద నుంచి ఆలయం వరకు పలహారం బండి ఊరేగింపు ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా నిర్వహిస్తున్నామన్నారు. ఈ పలారం బండి ఊరేగింపుకి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, ప్రముఖ నటుడు కమెడియన్ బిత్తిరి సత్తీలు హాజరవుతారని తెలిపారు. కావున భక్తులు, పట్టణ ప్రజలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
ఎల్లారెడ్డి పట్టణంలో మరి ఆషాఢం అంటే గ్రామ దేవతలు, మరి గ్రామ దేవతలను పూజించితే మరి గ్రామానికి, మరి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి అందరికి కూడా మంచి జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఆషాఢ మాసంలో మరి పెద్ద ఎత్తున తెలంగాణలో మరి ప్రతి ఒక్కరు కూడా ఆడపడుచులందరూ కూడా మరి ఎంతో దైవభక్తితోని ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలను సమర్పించడం, మొక్కులను సమర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఎల్లారెడ్డి నూతన మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మరి నేను నూతనంగా మున్సిపాలిటీ చైర్మన్గా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు గత నాలుగు ఈ సంవత్సరంతో నేను నాలుగు సంవత్సరం నాలుగో సంవత్సరం మరి రంగరంగ వైభవంగా శ్రీ శ్రీ ముత్యాల పోచమ్మ ఆలయంలో ఉన్నటువంటి ముత్యాల పోచమ్మకి మరి ఎల్లారెడ్డి పట్టణంతో పాటు ఈ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఇచ్చేసి భక్తులు మరి మొక్కులను అమ్మవారికి చెల్లిస్తూ మరి ఆయుర ఆరోగ్యాలతోని మరి పంటలు కూడా సమృద్ధిగా పుష్కలంగా పండాలని, వర్షాలు కూడా భగవంతుని దయ వలన మంచిగా కురిచి పంటలు కూడా పండాలని ఒక ఉద్దేశంతో మరి అమ్మవారికి మొక్కులు సమర్పిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఎల్లారెడ్డి పట్టణంలో మరి ఎక్కడ జరగనటువంటి కని విని ఎరగని రీతిలో మరి గత నాలుగు సంవత్సరాలు గత మూడో సంవత్సరం అయిపోయింది, ఇది నాలుగో సంవత్సరము. మరి ఏదైతే మహంకాళి సికింద్రాబాద్ బోనాలకు ధీటుగా మరి ఎల్లారెడ్డి పట్టణంలో మరి మనం కూడా ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. దీనికి పెద్ద ఎత్తున భక్తులు విచ్చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా రావాలి, ఎందుకంటే అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. మరి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మరి ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా ఇచ్చేయడం జరుగుతూ ఉంది. మన ఎల్లారెడ్డి మన ఇంటి నుండి పలారం బండి మరి ముత్యాల పోచమ్మ ఆలయం వరకు కూడా తీయడం జరుగుతుంది. దాంట్లో పెద్ద ఎత్తున భక్తులు మరి పిల్లలు అందరూ కూడా పాల్గొని సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మరి భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
వర్షాకాలం సీజనల్ వ్యాధుల ప్రబలకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మండల ప్రత్యేకాధికారి ఆర్డీఓ మన్య ప్రభాకర్ అన్నారు. గురువారం ఎల్లారెడ్డి ఎంపీడీఓ కార్యాలయంలో సీజనల్ వ్యాధుల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మండల ప్రత్యేకాధికారి ఆర్డీఓ మన్య ప్రభాకర్ మాట్లాడుతూ వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలను అప్రమత్తం చేయాలని వైద్య సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులను ఆదేశించారు. అనంతరం వైద్యులు డాక్టర్ శరత్ మాట్లాడుతూ కలుషితమైన నీటి నుంచి డయేరియా వంటి వ్యాధులు వస్తాయన్నారు. గాలి ద్వారా క్షయ, malaria, filaria, chikungunya, dengue వంటి వ్యాధులు ప్రబలుతాయని, వర్షాకాలంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, పరిసర ప్రాంతాలను, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలని, వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించాలన్నారు. ఈ కాలంలో ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాగి అనారోగ్య పరిస్థితులు తీసుకోవద్దని సూచించారు. క్లోరినేషన్ వాటర్ని తాగాలన్నారు. దోమ లార్వాలను ఇకనీయకుండా చూడాలని, డ్రైనేజీలు, నీరు నిల్వ ఉండే ప్రాంతాల్లో ఆయిల్ బాల్స్ కోరారు. అలాగే ప్రతి ఫ్రైడేను డ్రైగా మార్చాలన్నారు. ఇక ఆదిలో బారిన పడకుండా ఉండడానికి వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవడానికి బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలన్నారు. ఇక గ్రామాలలోని పంచాయతీ కార్యదర్శులు, ఆరోగ్య సిబ్బంది ఇంటికి వెళ్లి ప్రజలను అప్రమత్తం చేయాలని, వారు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ ప్రకాష్, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
సెకండ్ సూపర్వైజర్ ఎవరు? ఏం పేరమ్మా? మీరు పరిచయం చేసుకోండి.
నా పేరు బి రాజేశ్వరి సార్.
ఉం?
బి రాజేశ్వరి.
ఆ.
నాకు ఐదు సబ్ సెంటర్లు ఉన్నాయి సార్.
ఆ.
వెల్లట్ల, అన్నసాగర్, లింగారెడ్డిపేట్, మాచాపూర్.
మత్మల్ సార్. ఐదు సబ్ సెంటర్లు ఉన్నాయి సార్.
ఇప్పటివరకు మీ ఏరియాలో ఎన్ని ఫ్రీ డెలివరీస్ అయినా, ఎన్ని సెక్షన్స్ అయినాయి?
ఫ్రీ డెలివరీస్ ఒక రెండు మూడు అయినాయి సార్.
ఆ?
ఒక రెండు మూడు కేసులు అయినాయి సార్ ఫ్రీ డెలివరీ.
రెండా మూడా? రెండు మూడు అంటే?
అంటే ఆగస్టు సెప్టెంబర్ ఫ్రీ డెలివరీ అవుతుంది సార్. అది
ఆ.
జూలై కాకుండాను ఆగస్టు సెప్టెంబర్లో ముందు అయిపోతాయి కాబట్టి అది ఫ్రీ డెలివరీ ఒక రెండు మూడు కేసులు అయినాయి సార్.
ఉమ్.
అయితే కొంతమంది గవర్నమెంట్లో చాలా పన్నెండు అయినాయి సార్, ప్రైవేట్లో పన్నెండు అయినాయి.
ఏ సెక్షన్స్?
అవును సార్.
ఆ.
అవి ఎందుకైనాయి అంటే ఇప్పుడు కొంతమంది ప్రై అది బాన్సువాడ, మాకు బాన్సువాడకే ఎక్కువ పోతాయి సార్ కేసులు.
ఆ.
మన దగ్గర లేదు, అవకాశం లేదు.
చెరుకు రైతులకు న్యాయం జరగాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి గాయత్రి షుగర్ ఫ్యాక్టరీలో ఇటీవలే జరిగిన రైతు రుణాల గోల్మాల్ సంఘటనపై పూర్తి స్థాయి విచారణ జరిపి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నాయకులు జిల్లా వ్యవసాయాధికారి భాగ్యలక్ష్మికి వినతిపత్రం అందజేశారు. గాయత్రి యాజమాన్య రైతుల పేరిట బ్యాంకులో రుణాలు తీసుకుని వారికి తెలియకుండా మోసం చేశారని ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం రుణాలు మాఫీ చేయడంతో అసలు విషయం బయటికి వచ్చిందని వారు ఆరోపించారు. కలెక్టర్ సూచన మేరకే విచారణ అధికారిగా మీరు ఉన్నందున వినతి పత్రాన్ని అందజేస్తున్నామని పేర్కొన్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం రెండుసార్లు రుణమాఫీ చేశారని, అప్పుడు కూడా రైతుల పేరిట రుణాలు మాఫీ అయ్యాయా అనే విషయాన్ని పై విచారణ జరపాలన్నారు. పూర్తి విచారణ జరిపిన తర్వాత ఫ్యాక్టరీ యాజమాన్యంపై చర్యలు తీసుకుని రైతులకు మేలు చేయాలని విజ్ఞప్తి చేశారు. వ్యవసాయ అధికారిని కలిసిన వారిలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సదాశివనగర్ ఉమ్మడి మండల మాజీ జడ్పీటీసీ పగిడెల పడిగెల రాజేశ్వరరావు, రామారెడ్డి మాజీ ఎంపీపీ నారెడ్డి దశరథ రెడ్డి, ఉప్పల్వాయి మాజీ సర్పంచ్ గంగారం, రామారెడ్డి మండల యూత్ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, కుప్రియాల్ మాజీ ఉప సర్పంచ్ కలాలి సాయిగౌడ్, సీనియర్ నాయకులు పోతుల లింగారెడ్డి, లింబాద్రి నాయక్, జంగం లింగం పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కామారెడ్డి జిల్లాకు ఎలాంటి నిధులు కేటాయింపు చేయకపోవడం పట్ల ప్రభుత్వం తీరును ఎండగడుతూ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో అమలుపై స్పష్టత ఇవ్వకపోవడం పట్ల కామారెడ్డి బీజేపీ శాఖ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ ఎదుట రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో కామారెడ్డి జిల్లాకిచ్చింది గాడిద గుడ్డు అని, బడ్జెట్లో కామారెడ్డి పేరు ప్రస్తావించకపోవడం విడ్డూరంగా ఉందని వాపోయారు. జిల్లా నుండి గెలిచిన ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కామారెడ్డి ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. రాష్ట్ర బడ్జెట్లో ఆరు గ్యారెంటీల అమలుపై స్పష్టత లేదన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డికి సాగునీటిని అందించేందుకు ప్రారంభించిన ప్రాణహిత చేవెళ్ల పథకానికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదన్నారు. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు విపుల్ జైన్ మాట్లాడుతూ బడ్జెట్లో అన్ని వర్గాలకు సమన్యాయం చేయలేదని, సెక్యులర్ ప్రభుత్వం అని చెప్పుకునే తబ్లీగీ జమాత్ సంస్థకి రెండు పాయింట్ నాలుగు కోట్ల నిధులు కేటాయించడం ఏమిటని ప్రశ్నించారు. రంజాన్ తోఫా గురించి ప్రస్తావించి హిందూ పండగల గురించి ఎందుకు ప్రశ్నించలేదని ప్రశ్నించారు.
అసెంబ్లీ కన్వీనర్ కుంట లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం కేటాయించలేదు అని చెప్పిన రేవంత్ రెడ్డి బడ్జెట్ సారాంశాన్ని పూర్తిగా చదవాలన్నారు. రైల్వేకి తొమ్మిది వందల డెబ్బై కోట్లు, మైనారిటీ సంక్షేమానికి తొమ్మిది వందల పన్నెండు కోట్లు, అంగన్వాడీ మహిళల కోసం పన్నెండు వందల కోట్లు, ఉపాధి హామీకి ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు, వడ్ల కొనుగోలు కోసం ఒక లక్ష ఎనభై ఆరు వేల ఐదు వందల కోట్లు, వ్యవసాయ ఆధునీకరణ కోసం పదివేల మూడు వందల నలభై ఐదు కోట్లు కేటాయించిందని, పద్నాలుగు ఆర్థిక నిధులు ఎనిమిది వేల కోట్లు, పదిహేను ఆర్థిక నిధులు పదకొండు వేల కోట్లు, జీఎస్టీ పన్నుల ద్వారా లక్షా తొంభై ఆరు వేల కోట్లు కేటాయించిందన్నారు.
లేదు, రైతులకు కరెక్ట్ న్యాయం జరగలేదు. రైతు బీమా గురించి, ఫసల్ బీమా గురించి ఎటు ప్రస్తావన లేదు. ఏదైతే మన కోఆపరేటివ్ సెక్టార్ కానీ ఇండస్ట్రియల్ సెక్టార్ కానీ దాని గురించి ఎక్కడ కూడా కరెక్ట్గా క్లారిటీ లేదు. ఏదైతే మన యాదవ్ సోదరులు ఉన్నారో అలాగే ఎస్సీ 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 వాళ్ళు కానీ మన ఎస్టీ వాళ్ళ గురించి కూడా ఎటువంటి బడ్జెట్లో ప్రవేశపెట్టడం దురదృష్టకరం. అలా ఏదైతే మన భారతీయ జనతా పార్టీ మతోన్మాద పార్టీ అని కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉంటారో, మీరు మతోన్మాద పార్టీ. ఏదైతే తబ్లీగీ జమాత్కు మీరు రెండు కోట్లు రెండు లక్షల కోట్లు ఎలాగైతే మీరు ప్రవేశపెట్టారో, మళ్ళీ రంజాన్కి అలాగే వేరే పండుగలకు మీరు ఇస్తున్నారు, అలాగే హిందూ పండుగల గురించి మీరు ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. నిజంగా చెప్పాలంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది గాడిద గుడ్డు. బడ్జెట్లో ఎటువంటి కూడా క్లారిటీ లేదు. రైతులకు కానీ ఏ ఏ సెక్టార్లో కూడా కానీ హౌసింగ్ సెక్టార్ గురించి కూడా ఎక్కడ మాట్లాడడం లేదు. ఇళ్ళ నిర్మాణం, ఇల్లు నిర్మాణం, అలాగే వేరే ఏది కూడా ఇండస్ట్రియల్ కానీ ఏ దేని గురించి కూడా క్లారిటీ లేదు. ఇది చాలా సిగ్గుచేటు.
జై జై మాతా. C M C M C M C M C M. Revanth Reddy C M C M C M C M C M C M Revanth Reddy. ఆరు గ్యారంటీల అమలుకు నిధులు కేటాయించకపోవడమా? ఆరు గ్యారంటీల నిధులు కేటాయించకపోవడమా? రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. బడ్జెట్ లో కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా? బడ్జెట్ లో కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా? ప్రాణహిత చేవెళ్లకు నిధులు కేటాయించకపోవడమా? ప్రాణహిత చేవెళ్లకు నిధులు కేటాయించకపోవడమా? కొంచెం అడ్డారు అన్న, కొంచెం దూరం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, Revanth Reddy! Bharat Mata key! Bharat Mata key! B J P! బడ్జెట్లో కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా? కొడంగల్ నియోజకవర్గానికి నాలుగు వేల కోట్లు కేటాయించుకోవడమా? కొడంగల్ నియోజకవర్గానికి నాలుగు వేల కోట్లు నిధులు కేటాయించుకోవడమా? కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి, బీజేపీ, బీజేపీ. అన్న అన్న మంటకి
Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Congress party.
జై జై మాతా బీజేపీ, సీఎం, సీఎం, సీఎం. కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా? ప్రాణహిత చేవెళ్లకు నిధులు కేటాయించకపోవడమా? ఆరు గ్యారంటీల అమలుకు నిధులు కేటాయించకపోవడమా? తెలంగాణ యూనివర్సిటీకి నిధులు కేటాయించకపోవడమా? జై జై మాతా. కొడంగల్ నియోజకవర్గానికి నాలుగు వేల కోట్లు కేటాయించుకోవడమా? భారత్ మాతా కీ బీజేపీ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం మకటపల్లె గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు యూనిఫామ్ బ్యాగులను పంపిణీ కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయులు వెంకట రామయ్య అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా జడ్పీ మాజీ చైర్మన్ పి గన్నవరం నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ రామ్ నామన రాంబాబు, సర్పంచ్, ఉప సర్పంచ్, వర్తక సంఘ నాయకులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు పాల్గొన్నారు.
మరి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలకు నా ఆశీస్సులు. ముఖ్యంగా మరి మన మగటపల్లి గ్రామంలో హై స్కూలులో అన్ని విషయాలు కూడా మరి ఇక్కడ టీచర్స్ ద్వారాను గ్రామ పెద్దల ద్వారా కూడా అన్ని విషయాలు మనం చర్చించుకోవటం జరిగింది. మరి ముఖ్యంగా ఒకటి రెండు తరగతుల్లో పిల్లలు జాయినింగ్ లేదు. అది గ్రామ పెద్దలు కూడా ఆలోచించి మరి కాన్వెంట్ల కంట మరి ఈ స్కూల్సే భవిష్యత్తులో మరి ఐఏఎస్లు అవని, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు చేయని, మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవని, డాక్టర్స్ అవని, మరి స్కూల్స్లో చదువుకున్న వారికే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. మనం మన దేశ పరిస్థితులను బట్టి కూడా ఎంతోమంది పెద్దలను కూడా చూసినా మరి ఈ స్కూల్స్లో చదివిన వారే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అవని, దేనికన్నా ఐఏఎస్లు అవని, ఎక్కడ చూసినా ఎక్కువగా ఇదే వేరు. దాన్ని బట్టి ముఖ్యంగా మన గ్రామంలో మరి కాన్వెంట్లు అంటే మరి వారు వచ్చి ఎన్నో విధాలుగా చెప్పి తీసుకెళ్ళిపోతున్నారు. వారి టీచర్స్ అవనే, వారి బృందాలు అవనే. ఆ విధంగా కాకుండా పెద్దలు మనం శ్రద్ధ చేసి మరి ఐదు ఆరు వందల మంది ఉండేవారు హై స్కూల్ అవనే, మరి బోర్డు స్కూల్స్ అవనే. మరి ఈ వ్యవస్థ ఈ విధంగా తయారైందంటే మన గ్రామస్తులందరం కూడా సిగ్గుపడాలి. మనం ఏ లోటు లేకుండా ఇక్కడ కార్యక్రమాలు చేసుకున్నాం. మరి పిల్లలు, ఆడపిల్లలు పొన్నమండ వరకు, మామిడికుదురు వరకు వెళ్ళాలంటే అప్పుడు నేను వెంటనే దీన్ని కలగజేసుకుని హైదరాబాద్ వెళ్ళినప్పుడు వెంటనే హై స్కూల్గా మార్పించడం కూడా జరిగింది.
చెప్పు చెప్పు ఎంత?
ఆ విషయాలన్నీ మనందరికీ కూడా తెలుసు.
నాలుగా?
మరి ముఖ్యంగా స్థలం కూడా ఇబ్బంది ఉన్నా మరి ముప్పై వేలు కట్టాలంటే కూడా ఇబ్బంది పడ్డాం ఆ రోజుల్లో.
మూడు వందలా? సరే సరే పంపిస్తాను. ఓకే ఓకే.
రామానుజమ్మ గారు మరి వెంటనే దానికి వచ్చి ముప్పై వేలు కట్టి మరి స్థలం కూడా వర్తక సంఘం వారు అందరూ ఇవ్వటం వల్ల ఇక్కడ హై స్కూల్ ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని ఇంకా మనం అభివృద్ధి చేసుకుంటేనే మరి పిల్లలు చదివితేనే మనకి ఏదైనా డెవలప్ అవ్వాలి. గ్రామం డెవలప్ అవ్వాలన్నా, మండలం అన్నా, మరి జిల్లా అన్నా, రాష్ట్రం అన్నా. మరి ముఖ్యంగా మరి అమెరికాలో అయ్యి విద్య గురించి ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. అదే చైనా అయ్యి మరి పనిముట్లు తయారు చేస్తాం, మరి అన్నిటికి ప్రాముఖ్యత ఇచ్చి ఏది తయారు చేయాలన్నా వారు చేస్తారు. మనం మన దేశంలో మరి ఎక్కువగా కులమతాలకే వాల్యూ ఇస్తున్నాం. మరి చూస్తుంటే పలానా వాళ్ళు ఆ కులం, పలానా వాళ్ళు ఈ కులం అన్న స్టేజీలో మన దేశ పరిస్థితులు ఉన్నాయి. దాన్ని రూపుమాపడానికి మనం పిల్లల ద్వారా, ఎడ్యుకేషన్ ద్వారానే దాన్ని సాధ్యమవుతుందని నేను ఆలోచిస్తున్నాను. ఈ మధ్యనే మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది పరిస్థితులు ట్రాన్స్పోర్ట్స్ విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ ఏది జరిగినా కులాల మధ్యనే జరుగుతుంది. కులాల వారే వచ్చి మాకు ఈ వ్యక్తి ఆ వ్యక్తి అన్న టైపులో ఉంటే మనసు చాలా చిందరవందరంగా తయారవుతుంది. ఇలాంటి పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయంటే చాలా సిగ్గుపడవలసిన విషయమే. దీన్ని పోగొట్టాలంటే విద్యార్థుల వల్ల, చదువుకోవటం వల్లే పోతుందనే నా యొక్క సొంత ఉద్దేశం తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా మరి ఇక్కడ ఈ స్కూల్ గురించి, మన గ్రామ స్కూల్స్ గురించి చెప్పారు. మరి ముఖ్యంగా గ్రామ పెద్దలు అందరూ శ్రద్ధ తీసుకుని ఉపాధ్యాయులకి అండదండలుగా ఉండి పిల్లల్ని మంచి భవిష్యత్తులో తీసుకురావడానికి నా వంతు కూడా కృషి చేస్తానని, తప్పనిసరిగా వాటర్ ట్యాంక్ గురించి మన సర్పంచ్ గారు మేము మరి కూడా మాట్లాడి త్వరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తాం. మరి అదేవిధంగా మరి తెలుగు టీచర్స్ గురించి సత్యమూర్తి గారు డిఓతో కలిపారు. ఆవిడ ఫ్లడ్ గురించి ఆగింది. ఈ వారంలో ఎట్టి పరిస్థితుల్లో అన్నీ రెడీ చేస్తాం, ఈ వారంలో పంపుతా అన్నారు. పంపలేకపోతే మాత్రం మళ్ళీ మాట్లాడి కార్యక్రమం తీసుకుంటారా. మరి ఇంత మంచి వాతావరణం ఏర్పాటు చేసిన మరి టీచర్స్కి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ, మరి టెన్త్ క్లాసు ఎప్పటికప్పుడు నెల నెల ఇంత క్రితం ఒకసారి మనం డిస్కషన్ చేసినప్పుడు కొద్దిగా అశ్రద్ధ చేశారని చెప్పడం వల్ల నెక్స్ట్ మన క్రితం సంవత్సరం బాగా పాస్ అయ్యారు. మరి వారితో సంప్రదించి వారి తల్లిదండ్రులతో కూడా మీటింగ్ చేసి ఎవరన్నా ఏ అభ్యర్థి అన్నా ముప్పై ఐదు మంది ఉన్నారో దాంట్లో వారు వెనకబడి ఉంటే వారి తల్లిదండ్రులతోటి వారి పెద్దలతోటి కూడా మాట్లాడి నిర్ణయాలు తీసుకోండి, మా సహకారం కూడా పూర్తిగా ఉంటుందని మరి మరొక్కసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి పిల్లలు మన మగటపల్లి గ్రామానికి మంచి పేరు తీసుకురావాల్సింది బాధ్యతే బాధ్యత మీదని మరొకసారి మీ అందరినీ కూడా ఆశీర్వదిస్తూ మంచి అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, మరి టీచర్స్ బృందానికి, గ్రామ పెద్దలకు మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియపరుస్తూ.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని నాలుగో వార్డులో గల స్థానిక అంగడి ప్రాంతంలో కుక్కల నియంత్రణ కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లక్షలు వెచ్చించి యానిమల్ బర్త్ కంట్రోల్ క్లినిక్ ని ఏర్పాటు చేయడం జరిగిందని, పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి కుక్కల్ని పట్టుకుని యానిమల్ సెంటర్ కి తీసుకురావడంతో ప్రతిరోజు లేదా ప్రతి మూడు రోజులకి లేదా ఐదు రోజులకి కుక్కల్ని కుటుంబ నియంత్రణ ఆపరేషన్ లాంటివి చేసి వాటికి యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఐదు రోజులకు ఒకసారి పశు వైద్యుల పరీక్షలో యానిమల్ సెంటర్లోనే ఉచితంగా వాటికి కావాల్సిన ఆహారాన్ని, నీరును అందించిన తర్వాత వాటిని బయటికి విడిచిపెట్టడం జరిగేదని తెలుపుతూ, ఆపరేషన్ మరియు యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్ ఇచ్చిన కుక్కలు కరిచినా కూడా ఎలాంటి ప్రమాదాలు ఉండవని పశు వైద్య నిపుణులు పేర్కొనడం జరిగిందని, యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుని స్కూల్ విద్యార్థులు మరియు ప్రజలను కుక్కల బెడద నుండి కాపాడాలని పలువురు స్థానిక ప్రజలు మున్సిపల్ శాఖ అధికారులను, పాలక వర్గాన్ని మరియు సంబంధిత అధికారులను కోరుతున్నారు.
తొర్రూరు పట్టణ కేంద్రంలో నాలుగవ వార్డులోని స్థానిక అంగడి ప్రాంతంలో వీధి కుక్కల నియంత్రణ కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో లక్షలు వెచ్చించి ఎనిమల్ బర్త్ కంట్రోల్ క్లినిక్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇందులో ప్రతిరోజు నాలుగు లేదా ఐదు కుక్కలను వైద్య సిబ్బంది ఆపరేషన్ చేసేది ఈ థియేటర్లో. ఇప్పుడు ఈ థియేటర్ మూతపడడం జరిగింది. వీధి కుక్కల నియంత్రణలో ఇప్పుడున్న పాలక వర్గం, మున్సిపల్ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. లక్షలు పెట్టి ఏర్పాటు నిర్మించిన birth animal birth clinic centre booth బంగ్లాగా తయారైందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుక్కలని ఆపరేషన్ చేసిన తర్వాత వాటిని మూడు లేదా నాలుగు రోజుల వరకు ఈ సెంటర్లో ఉంచి వాటికి ఆహారాన్ని మరియు ఇతరత్ర ఆహారాన్ని మరియు నీటిని మరియు ఇతరత్ర పదార్థాలను అందించిన తర్వాత వాటిని బయటిని బయటికి విడిచిపెట్టడం జరిగేది. అయితే ఇప్పుడున్న పాలకవర్గం కుక్కల నియంత్రణలో ఎలాంటి చోద్యం, ఎలాంటి చర్య తీసుకోకుండా చోద్యం చూస్తుందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇప్పటికైనా స్థానిక సంబంధిత అధికారులు, మున్సిపల్ శాఖ అధికారులు, పాలకవర్గం వెంటనే స్పందించి వాటి నియంత్రణ కొరకు తగు చర్యలు తీసుకొని వాటిని బంధించి తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి animal birth centre controls clinic సెంటర్లో పట్టుకొచ్చి ఆపరేషన్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుచున్నారు. మొహమ్మద్ అమీర్, ఏవీ న్యూస్, తొర్రూరు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులందరితో ఆల్ ఇండియా వికలాంగుల పోరాట సమితి నిర్వహించిన నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, lawyers forum for social justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మునుగోడు నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థి, Choutuppal court bar association library కార్యదర్శి, హైకోర్టు ప్రముఖ న్యాయవాది నర్రీస్వామి కురుమా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులందరినీ అగౌరవపరిచిన ఐఏఎస్ ఆఫీసర్ స్మితా అగర్వాల్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. వికలాంగులు అంటే వారు దైవపుత్రులు, వారు దివ్యాంగులు అని కేంద్ర ప్రభుత్వం పదాన్ని మార్చి అగౌరవపరచొద్దని పేర్కొనడం జరిగింది. కానీ ఒక అత్యున్నత పదవిలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ వికలాంగులు దేనికి పనికిరానని అనడం చాలా బాధాకరమని, వికలాంగులు నిర్వహించినటువంటి ప్రతి కార్యక్రమానికి మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక పూర్తి మద్దతు తెలియజేస్తుందని, హైకోర్టు న్యాయవాదిగా ఎల్లప్పుడూ అండగా ఉంటామన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో జాతీయ వికలాంగుల పోరాట సమితి అధ్యక్షుడు నాగేశ్వరరావు, తెలంగాణ సామాజిక చైతన్య వేదిక మీడియా కోఆర్డినేటర్ మహేష్, కొలను ఈశ్వరరామ ప్రతిజ్ఞ, చారి ముసం చంద్రశేఖర్, వివిధ జిల్లాలకు చెందిన వికలాంగులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. We want We want. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేస్తూ అందరితోని ఎంతో మర్యాదపూర్వకంగా మెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నటువంటి వ్యక్తి వికలాంగులను ఏమిటికి పనికిరారన్నటువంటి అనడం అనేది చాలా దురదృష్టకరం. కాబట్టి ఇప్పుడు వీళ్ళని గౌరవించాలని చెప్పేసి వికలాంగులు అనేటువంటి పదాన్ని కూడా తీసి సెంట్రల్ గవర్నమెంట్ దివ్యాంగులు, అదేవిధంగా దేవపుత్రులు అనేటువంటి కార్యక్రమాన్ని పేరుతో తీసుకురావడం జరిగింది. అందుకోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నాగేశ్వరరావు గారు ఆల్ ఇండియా వికలాంగుల వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి దానికి ఈరోజు ఒక తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, హైకోర్టు న్యాయవాదిగా ఈ వికలాంగులు కాదు దైవపుత్రులందరూ కూడా మద్దతు తెలిపినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. వీళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలకు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా దేశవ్యాప్తంగా, అదేవిధంగా కోర్టులలో కూడా మా యొక్క సపోర్ట్ ఉంటుందని వారికి వెలవెలలా సపోర్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సీతా అగర్వాల్ ఎవరైతే ఉన్నారో వారిని ఐఏఎస్ ఆఫీసర్ని వీలైనంత వరకు డబ్బున ఎంత ఎంత వీలైతే అంత డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే వారిపైన ఎఫ్ఐఆర్ బుక్ చేసి వారిని ఇమీడియట్లీ వాళ్ళ మీద చర్యలు తీసుకొని వారి యొక్క పదవిని కూడా వాళ్ళని తొలగించాలి. ఎందుకంటే వికలాంగులని చట్టపరంగా వికలాంగులను ఏమనొద్దు, వాళ్ళకు సర్వహక్కులని గవర్నమెంట్ కల్పిస్తుంది కాబట్టి వీలైనంత వరకు వారికి శిక్షలు విధించే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి వీలైతే వికలాంగులందరూ కూడా అసెంబ్లీ ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ వీళ్ళు చేసుకున్నటువంటి కార్యక్రమాలకు ఎల్లవేళలా మేము సపోర్ట్ ఉంటామని తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. జై హింద్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎల్లారెడ్డిలో ఆదివారం ముత్యాల పోచమ్మ బోనాల పండుగ. ఎమ్మెల్యే ఆహ్వానం పలికిన ఆలయ కమిటీ సభ్యులు. పలారం బండి ఊరేగింపుకి ఎమ్మెల్యే మదన్ మోహన్ కు ప్రముఖ నటుడు కమెడియన్ బిత్తిరి సత్తికి ఆహ్వానం. మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్నం చేసిన బీజేపీ నాయకులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.